CBSE పరీక్షలో ఎస్ఆర్ స్కూల్ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనబర్చారు. అందులో CBSE పదవ తరగతిలో వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఎం రిషి నాలుగు వందల తొంభై ఎనిమిది మార్కులతో జాతీయ స్థాయిలో రెండవ స్థానాన్ని దక్కించుకున్నారు అన్నారు. మరియు CBSE ప్లస్ టూలో వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. నాలుగు వందల ఎనభై మార్కులు సాయి హర్షిని సాధించిందని SR విద్యా సంస్థల చైర్మన్ ఎనగందుల వరదారెడ్డి తెలిపారు. SR విద్యా సంస్థల్లో పటిష్టమైన ప్రణాళికతో రూపొందించిన ప్రైమ్ ప్రోగ్రాం ద్వారా CBSE పరీక్షల్లో విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి జాతీయ స్థాయిలో రెండవ స్థానంలో ప్రశంసలు అందుకుంటున్నారని వరదారెడ్డి వివరించారు. ప్రస్తుతం విద్యారంగంలో వస్తున్న ఆధునిక బోధనా పద్ధతులను అందిపుచ్చుకుంటూ ఎప్పటికప్పుడు విద్యాసంస్థల్లో విద్యాబోధన చేస్తున్నామన్నారు. ప్రతి పరీక్షల్లో విద్యార్థులు విజయం సాధించే దిశగా SR ముందంజలో ఉంటుందన్నారు. ఎలాంటి పరీక్షలనైనా విద్యార్థులను విజయపథంలో నడిపించేందుకు SR విద్యాసంస్థలు ఎప్పటికప్పుడు నూతన పంథాను కొనసాగిస్తాయి అన్నారు. ఈ విషయంలో అధ్యాపకులు, ఉపాధ్యాయులు అహర్నిశలు శ్రమిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. సిబిఎస్ఈలో అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థులను వరదారెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో SR విద్యా సంస్థల director Madhukar Reddy, Santosh Reddy, zonal incharge Anupama, principals, అధ్యాపకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
This is Rajita Reddy, Principal, S R Prime School, Battupalli. And for the academic year twenty-four twenty-five, from our school tenth class, four hundred thirty-four students appeared tenth class board examination. And very happy to inform you that hundred percentage of pass percentage as well. The one of the student, M. Rishi, he secured four hundred ninety-eight marks out of five hundred. And very happy to tell that this is All India second mark. And it is not so easy. Everything happened because of our management support as well. We have experienced staff and good curriculum and good revision plan, and implementation of revision plan is well here. And as well, along with him, many students secured four eighty-seven, four eighty-seven, four eighty-five, around ninety percentage. thirty-seven students secured ninety and above percentage, and almost three fifty students got sixty and above percentage. And we very happy to tell this. And, uh, I'm congratulating all the students as well as the staff members who supported us. S R Schools, మీకు తెలిసే ఉంటది, మా మేనేజ్మెంట్, మా చైర్మన్ సార్ వరదారెడ్డి గారు యాభై సంవత్సరాల కిందట మన తెలంగాణ రాష్ట్రంలో మొదట మొదటిగా వరంగల్లో ఆయన స్కూల్ ప్రారంభించారు. ప్రారంభించి యాభై సంవత్సరాలు అవుతుంది. మొ- ఒకప్పుడు స్టేట్ సిలబస్ ఉండేదండి, తర్వాత CBSE, అలాగే ఈ మధ్య క్యాంబ్రిడ్జ్ ఇంటర్నేషనల్ కరికులం ని కూడా మేము ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది SR ఇన్స్టిట్యూషన్స్లలో. అండ్ అది చాలా హ్యాపీ.
ఇప్పుడు ఫస్ట్ ఈ ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ బట్టుపల్లి బట్టుపల్లి గురించి తీసుకుంటే నైన్ ఇయర్స్ అయిపోయిందండి కంఫర్టబుల్ గా. Now we're going to enter into tenth academic year. ఈ నైన్ ఇయర్స్ లో మాకు ఆల్ ఇండియా ర్యాంక్ రావడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యాజ్ వెల్ ఈ సందర్భంగా నేను మా పేరెంట్స్ అందరికీ thank you చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మమ్మల్ని ఇంత బిలీవ్ చేశారు, మా స్టాఫ్ ని బిలీవ్ చేశారు, మా ఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్స్ ని బిలీవ్ చేసి మీరు ఇంత దూరం తీసుకొచ్చి సిటీ నుండి మీ పిల్లల్ని పంపించి చదివిస్తున్నందుకు చాలా thanks. As well మా టీచింగ్ స్టాఫ్ కు కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉన్నారండి ఇక్కడ. మా దగ్గర కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది. నేను జనరల్ గా పేరెంట్స్ దగ్గర వింటూ ఉంటాను, స్కూల్లో ఎవ్రీ ఇయర్ ఒక సంవత్సరానికి టీచర్స్ మారుతూ ఉంటారని. మా దగ్గర అలా కాదండి. గత తొమ్మిది సంవత్సరాల నుండి కూడా హై స్కూల్ కి చెప్పే స్టాఫ్ మా దగ్గర పర్మనెంట్ గా ఉంటున్నారు. And thank you for that. మాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మా మేనేజ్మెంట్ కి, చైర్మన్ వరదారెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ సంతోష్ రెడ్డి సార్ గారికి మమ్మల్ని ఇంత నమ్మి ఇంత పెద్ద బ్రాంచ్ ని మాకు అప్పచెప్పినందుకు చాలా కృతజ్ఞతలు.